మత్తయి సువార్త 6వ అధ్యాయము 9-10 వచనాలు చదువుకుందాం. ఇక్కడ ఏం రాసిందంటే, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక. మూడు మాటలు ఇక్కడ మనం చదువుకున్నాం. యేసు ప్రభు వారు మత్తయి సువార్తలోని 5వ అధ్యాయాన్ని, 6వ అధ్యాయాన్ని, 7వ అధ్యాయాన్ని ఒకటే ధారావాహికగా కొండ మీద ప్రసంగంగా చేశారు. యేసు ప్రభు వారు చెప్పిన మాటలు అన్నమాట ఇవి. ఈ 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయాన్ని ఒకటే వాక్యంగా యేసు ప్రభు వారు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు బోధించారన్నమాట. ఆయన బోధించినటువంటి ఆ వాక్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు, అయ్యా అసలు మేము ఎలా ప్రార్థన చేయాలి ఏంటి అని అడిగినప్పుడు అక్కడ యేసు ప్రభు వారు చెప్పిన మాటలు అన్నమాట. ఏలయనగా అక్కడ ఏమన్నాడంటే, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ నామము అంటే నా నామం, యేసు ప్రభు వారి నామం అన్నమాట. యేసు ప్రభు వారి నామాన్ని పరిశుద్ధపరచాలి. నీ రాజ్యం వచ్చును గాక అంటే యేసు ప్రభు వారి రాజ్యం రావాలి. నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక అంటే యేసు ప్రభు వారి చిత్తం పరలోకంలో ఎలా నెరవేరుద్దో భూమి మీద కూడా అలా నెరవేరాలి అని యేసు ప్రభు వారు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చెప్పారు. సాధారణంగా మనం ఏమనుకుంటామంటే, ఈ పరలోక ప్రార్థన మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్ లో మనం చేసుకున్నటువంటి ప్రార్థన అని మనం అనుకుంటాం. అంటే మన పెద్దవాళ్ళు కూడా మనకు అలా నేర్పారు. ప్రార్థన అయిపోయిన తర్వాత చివరిలో చెప్పేటువంటి చిన్న పరలోక ప్రార్థన అని మనం అనుకుంటాం. కానీ మనం చేసేటువంటి ప్రార్థనలో నువ్వేదైతే కోరుకుంటావో ఆ ప్రతి ఒక్కటి కూడా పరలోక ప్రార్థనలో ఉంటది. నువ్వు ఆహారం గురించి కోరుకుంటే ఆహారం గురించి ఉంటది, నీ శత్రువుల గురించి కోరుకుంటే శత్రువుల గురించి ఉంటది, నీ అప్పుల గురించి కోరుకుంటే నీ అప్పుల గురించి కూడా పరలోక ప్రార్థనలో ఉంటది. అన్నీ ఉంటాయి. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఎలా అంటే, మన తెలుగు అక్షరాలు 56, ఇంగ్లీష్ అక్షరాలు 26. మనం తెలుగులో ఏదన్నా రాయాలన్నా, తెలుగులో ఏదన్నా మనం అక్కడ ఉన్నటువంటి అంటే ఏ వాక్యాన్ని రాయాలన్నా ఈ 56 అక్షరాల నుంచి, ఈ అక్షరమాలలో నుంచి ఎలాగైతే మనం రాస్తామో, మనం ఈ ప్రపంచం మీద, ఈ భూమి మీద ఎక్కడున్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, నువ్వు ఎలా ప్రార్థన చేసినా, ఏ భాషలో చేసినా చివరిలో ఈ పరలోక ప్రార్థన కూడా అక్షరమాల లాంటిది అనమాట. ఈ పరలోక ప్రార్థన చేస్తేనే దేవుని దగ్గరికి ఈ ప్రార్థన అంతా వెళ్తుంది అనమాట. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. అక్షరమాల ఎలాగో దేవుని సన్నిధిలో దేవుని ప్రార్థనకి ఈ పరలోక ప్రార్థన అలాగా. అందుకే అక్కడ దేవుడు ఏమన్నాడంటే, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక అంటూ ఈ ప్రార్థనకి ఎవరు చేయాలని అక్కడ ఐడెంటిఫై చేశారంటే, పరలోకమందున్న మా తండ్రి. అదే మొదట మనం చదువుకుంది, పరలోకమందున్న దేవునికి తెలియజేయాలన్నమాట. ఆయనకి చేస్తున్నాం మనం ప్రార్థన. అంటే ఇక్కడ చాలా మంది ఏమనుకుంటారంటే మరి యేసు ప్రభు వారికి లేదా అంటారు. అదంతా వేరే విషయం, దాన్ని తీసేద్దాం. కానీ యేసు ప్రభు వారైనా మనమైనా ప్రార్థన చేసేటప్పుడు పరలోకమందున్న దేవునికే చేయాలి. అందుకే పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక. మొదటి విషయాన్ని మనం తెలుసుకుందాం. నామాన్ని పరిశుద్ధపరచాలి, దేవుని నామాన్ని.
ఎలా పరిశుద్ధపరచాలి? ఎలా పరిశుద్ధపరచాలంటే బైబిల్ నుంచి మీకు ఒక విషయాన్ని నేను తెలియజేస్తాను. మెరీబా అనే మంచినీళ్ళ దగ్గర ఇజ్రాయేలీలకి మోషే అహరోనులకి మధ్య గొడవ వచ్చింది, వివాదం వచ్చింది. వాళ్ళ మధ్య అరుచుకున్నారు వాళ్ళు. మోషే ఇజ్రాయేలీలు అంటే దేవుని బిడ్డల్ని తిట్టాడు అనమాట. అప్పుడు దేవుడు కలగజేసుకొని, మోషే నేను నీకు ఇచ్చినటువంటి చేతికర్ర ఏదైతే ఉందో అది తీసుకొని మీ అన్నయ్యన అహరోన్ని తీసుకొని నేను చెప్పిన రాయి దగ్గరికి వెళ్ళి ఆ రాయితో మాట్లాడు, ఆ రాయి నీళ్ళు ఇస్తుందని చెప్పాడు అనమాట. అప్పుడు మోషే దేవుడిచ్చినటువంటి ఆ చేతి కర్రను తీసుకొని వాళ్ళ అన్నయ్యన అహరోన్ని తీసుకొని ఆ బండకాడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయేలీలకి ఈయనకి మధ్య గొడవ జరిగింది. అంటే వివాదం, కొట్టుకోవటం కాదు, వివాదం జరిగింది. మాట మాట పెంచుకున్నారు. పెంచుకున్నప్పుడు మోషే ఏం చేశాడంటే ఆ ఇజ్రాయేలీని తిట్టాడు. మీరు బుద్ధిహీనులు, మీరు ద్రోహులు, మీకు నీళ్ళు ఇవ్వను నేనని దేవుని బిడ్డలని మోషే తిట్టాడు. తిట్టడమే కాకుండా దేవుడు అక్కడికి వెళ్ళి ఆ రాయితో మాట్లాడమని చెప్తే మోషే ఏం చేశాడంటే చేతికర్ర తీసుకుని వెళ్ళమన్నాడు కదా, నేను ఒక సమయంలో నా చేతికర్రతో బండను కడితే బండ రెండుగా చీలి నీళ్లు వచ్చినాయి కదా, అంటే దీన్ని కూడా కొట్టమన్నాడేమో అంటే దేవుడు చెప్పినటువంటి మాటను సరిగ్గా వినలా. మనమైనా సరే దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు, ఇలా ప్రార్థనలో కూర్చున్నప్పుడు అటొక చెవి ఇటొక చెవి వేయకూడదు. ఒళ్ళంతా కళ్ళు చెవు చేసుకొని వినాలన్నమాట. రెండు చెవులు సరిపోవు దేవుని మాటలు వినటానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోవాలి. దేవుని మాటలు చాలా జాగ్రత్తగా భక్తిగా మన దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు మన మనసు ఎటు పోకుండా దేవుని మాటల మీద కాన్సన్ట్రేషన్ చేసుకొని దేవుని మాటలు వినాలి. ఇక్కడ మోషే ఏం చేశాడంటే ఆ కంగారులో అక్కడ జరిగిన గొడవలో ఆ దేవుడు చెప్పినటువంటి మాటని వినలా. ఆయన వెళ్ళి ఆ రాయితో మాట్లాడమంటే కొట్టమన్నాడు అనుకున్నాడు. ఎందుకు కొట్టమన్నాడు అంటే చేతికర్ర తీసుకెళ్ళాను అన్నాడుగా, చేతికర్ర తీసుకెళ్ళమంటే చేతికర్రతో ఒకవేళ కొట్టమన్నాడేమో, ఎందుకంటే ఈ చేతికర్ర ఇచ్చింది ఆయనే, ఈ చేతికర్రను ఎలా వాడాలో నేర్పింది ఆయనే, ఈ చేతికర్రని రాళ్ల మీద నీళ్ల మీద పెడితే రెండు పాయలుగా చీలింది సముద్రం, ఈ చేతికర్రతో బండను కొడితే బండ రెండుగా చీలి మంచి నీళ్ళని ఇచ్చాడు దేవుడు. అంటే ఈ చేతికర్రను తీసుకెళ్ళమంటే ఒకవేళ కొట్టమన్నాడు ఏమోననేసి దేవుని మాట సరిగా అనకుండా రెండు దెబ్బలు ఆ రాయిని కొట్టాడు. కొడితే ఆ రాయి రెండుగా చీలి నీళ్లు ఇచ్చింది. అది వేరే విషయం. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. దేవుడు ఏదైతే చెప్పాడో ఆ విషయాన్ని అక్కడ మోషే ఏం చేశాడంటే అది చేయలేదన్నమాట. దానికి వ్యతిరేకమైనటువంటి మాట. అందుకే దేవుడు ఏమన్నాడంటే, నేను చెప్పినటువంటి మాట నువ్వు సరిగా వినలేదు, నేను మాట్లాడమన్నా కదా, నువ్వు కొట్టావు, నువ్వు నన్ను ఇజ్రాయేలీల ఎదుట ఇంకా బయట వాళ్ళ ఎదుట నన్ను అవమానపరిచావు, నా నామాన్ని అపవిత్రం చేసావని దేవుడు కోపడ్డాడు. కావాలంటే మీకు బైబిల్లో చూపిస్తా చూడండి. సంఖ్యాకాండము 27వ అధ్యాయం 14వ వచనం. సంఖ్యాకాండము 27వ అధ్యాయం 14వ వచనం. సంఖ్యాకాండము
ఏలయనగా సీను అరణ్యములో సమాజం వాదించినప్పుడు ఆ నీళ్ల యొద్ద వారి కనుల ఎదుట నన్ను పరిశుద్ధపరచక నా మీద తిరగబడితిరి.
చాలు. ఏమన్నాడు? నా నామాన్ని పరిశుద్ధపరచకుండా నా మీద తిరగబడ్డారనమాట.
తిరగబడి.
నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి? నేను వెళ్ళి మాట్లాడమన్నాను కదా, నేను వెళ్ళి మాట్లాడమంటే మరి నువ్వు దాన్ని కొట్టావు కదా, అలా ఎలా? ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మీ అందరిని కూడా నేను అడిగేది ఒకటే, దేవుడు ఏం చెప్పాడో, దేవుడు దైవజనుల ద్వారా ఏదైతే మనకు తెలియజేస్తున్నాడో ఆ మాటలు చాలా జాగ్రత్తగా వినాలి. మనం ఇక్కడ కూర్చొని మన మనసు మనకున్నటువంటి వ్యాపారం మీద, మనకున్న మనసు మనకున్నటువంటి ఇబ్బందుల మీద, మనకున్నటువంటి మనసు మనకున్నటువంటి ఇంకా చాలా చాలా అప్లికేషన్స్ మీదకి మన మనసు వెళ్ళకూడదు. మనం దేవుని సన్నిధిలో ఎందుకు కూర్చున్నామో, దేవుని మాటలు ఎందుకు వినాలనుకుంటున్నామో, మన మనసు మొత్తము ఆ మాటల మీద, ఆ ఆలోచన మీద, దేవుని వాక్యం మీదే కాన్సన్ట్రేషన్ చేసి ఉండాలి. కానీ ఇక్కడ మోషే అది చేయలేకపోయాడు. ఎందుకంటే ఎప్పుడు వినేవాడు దేవుడి మాటలు. దేవుడు డైరెక్ట్ గా మోషేతో మాట్లాడతాడండి, అదందరూ మనకు తెలిసినట్టు విషయమే. అంత గొప్ప భక్తుడు మోషే. కానీ ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలో దేవుడు ఆ రాయితో మాట్లాడమంటే మాట్లాడాల, అంటే అతను వినలేదు ఆ మాటని. వినకపోవటం వల్ల ఏం జరిగిందో తెలుసా? ఆ అహరోన్ని మోషేని దేవుడు శిక్షించాడు. అహరోను వాగ్దాన దేశం వెళ్ళాలా, వాగ్దాన దేశం వెళ్లకుండా అహరోను ప్రధాన యాజకుడు, మళ్ళీ 20 లక్షల మంది జనం మీద ప్రధాన యాజకుడు అహరోను, మోషే అన్న అహరోను చనిపోయాడు. అంతేకాకుండా యోర్దాన్ నది దాకా వెళ్ళినప్పుడు మోషేని ఏం చేశాడంటే దేవుడు, మోషే నువ్వు ఎక్కడి నుంచి వెనక్కి తిరుగు, వెనక్కి తిరిగి పిస్కా కొండ మీదకు పోయి కూర్చో, నువ్వు అక్కడ చనిపోతావు అన్నాడు. అన్నలకే మోషే అన్నాడు, దేవా ఏంటయ్యా, ఈ నది దాటితే అవతల పక్కకి వెళ్తే పాలు తేనెలు ప్రవహించే దేశం కదా, దీనికోసమే కదా ఇంత కష్టపడ్డది, దీనికోసమే కదా ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డది, దీనికోసమే కదా మీ 20 లక్షల మంది జనాన్ని నేను తీసుకొని వస్తుంది, ఇన్ని ఇబ్బందులు పడుకుంటా, ఇన్ని కష్టాలు పడుకుంటా, ఆకలికైనా నీళ్ళకైనా అన్నిటికీ నువ్వు ఆదుకుంటా మమ్మల్ని ఇంత దూరం నడిపించావు కదా, ఈ నది దాటి అవతలకి వెళ్తే వాగ్దాన దేశం కదా అని అంటే కుదరదు, నువ్వు ఇక్కడ నుంచి వెంటనే వెనక్కి తిరగాల్సిందే, తిరిగి వెళ్ళి పిస్కా కొండ మీద కూర్చో, అక్కడ నువ్వు చనిపోతావు అనగానే ఆ మాట అన్నటువంటి 20 లక్షల మంది జనం అయ్యో అని ఏడ్చారంట. ఏడితే యేసు దేవుడు, ఏ చట్ నోర్మి, మీకు తెలియదు, మీరు మేలకుండా ఉండండి, మోషే నువ్వు వెళ్ళిపోయి పిస్కా కొండ మీద కూర్చో, నేను వస్తాను, నేను వచ్చిందాక అక్కడే కూర్చోని మోషేని పిస్కా కొండ మీద కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టినప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మోషేతో దేవుడు అడిగాడంట, మోషే నువ్వు ఇక్కడ చనిపోబోతున్నావు, నువ్వు ఇక్కడ చనిపోతావు, నువ్వు నీ అంత్యక్రియలు నేను నా దేవదూతలతో చేయించమంటావా లేకపోతే మనుషులతో చేయించమంటావా అని అడిగిండంట. అడుగుతూ ఏమన్నాడంటే, ఎందుకు నువ్వు అంత మర్యాదగున్నావు, నువ్వు ఇంకా మరి కొద్ది క్షణాల్లో నా దగ్గర రాబోతున్నావు కదా, నేను నిన్ను నీ పితరుల దగ్గర చేరుస్తా, మీ అన్నయ్య అహరోన్ దగ్గర చేరుస్తా, నీ పితరుల దగ్గర చేరుస్తా, నా సన్నిధిలోకి తీసుకుంటా నేను, నువ్వు ఎందుకు అలా కూర్చున్నావు, వాగ్దాన దేశం చూడలేదని కూర్చున్నావా, అయితే నీకు వాగ్దాన దేశాన్ని చూపిస్తా చూడనని 70 mm లో పాలతీనలు ప్రవహించే దేశాన్ని ఆ పిస్కా కొండ మీద మోషేకి చూపించాడు దేవుడు. అంతేకాకుండా ఏమన్నాడంటే, నీ అంత్యక్రియలు దేవదూతలతో చేయించాలా మనుషులతో చేయించాలా అంటూ, మనుషులు చేస్తే నీకు గుడి కడతారు, నాకు రావాల్సినటువంటి మహిమ, నాకు రావాల్సినటువంటి ప్రభావం అది నీకు చెందుద్ది, అది కరెక్ట్ కాదు, మరి ఎవరితో చేయించమంటావు అని మోషేని దేవుడు అడిగినప్పుడు మోషే అన్నాడంట, అయ్యా మహిమైన ఘనతైన ప్రభావాలైనా నేనేది చేసినా ఆ మహిమ దేవా నీకే చెందాలి కానీ మనుషులుగా మాకు చెందకూడదయ్యా, కాబట్టి నువ్వు దేవదూతలతోనే చేయించమని అడిగాడంట. అడిగినప్పుడు మోషే చనిపోయాక పరలోకం నుంచి దేవదూతలు మోషే డెడ్ బాడీ దగ్గరకు వచ్చినాయి. అంతేకాకుండా సైతాన్ దూతలు కూడా దేవుని మోషే డెడ్ బాడీ దగ్గరకు వచ్చి ఈ డెడ్ బాడీ మోషే మావాడు అంటే మావాడు అని వాళ్ళు గొడవ ఆడుకుంటుంటే పరలోకం నుండి మిఖాయేలు దూత కింద, మిఖాయేలు దూత అంటే యేసు ప్రభు వారు, గుర్తుపెట్టుకోండి. యేసు ప్రభు వారు కిందకి దిగి వచ్చినప్పుడు ఏంటి గొడవ ఏంటి, మోషే మావాడు అని ఆ సాతాను దూతలను అడిగినప్పుడు సాతాను దూతలు అని అంట, మీరేం చెప్పారు, మీరు పోయి ఆ రాయితో మాట్లాడమని మోషేకి చెప్తే మేము మోషే మనసులో దూరి ఆ మాట వినబడనీయకుండా దాన్ని కొట్టించాం, కాబట్టి మోషే మా మాట విన్నాడు కాబట్టి మోషే మావాడు అని వాళ్ళు వాదించారంట. అప్పుడు దేవుని దూతలు అంటే మిఖాయేలు దూత యేసు ప్రభు వారు ఏమన్నారంటే, అది నిజమే, అప్పుడు మీరు మోషే మనసులో ఉండి మోషేని మీరు అలా చేసి ఉండొచ్చు, కానీ దానికి ప్రతిగా మేమేం చేసామంటే ఆయన్ని వాగ్దానం దేశం చూడకుండా ఈ పిస్గా కొండ మీదకి వచ్చి చనిపోయేటట్టు చేసాం. అది అతను ఆజ్ఞ మీరినందుకు మేము వేసినటువంటి శిక్ష, కాబట్టి ఈయన మీకు చెందినవాడు కాదు మాకు చెందినవాడు అని మిఖాయేలు దూత అంటే యేసు ప్రభు వారు అక్కడ నిలబడి మోషే దహన సంస్కార కార్యాలన్నీ జరిగించారని పరిశుద్ధ బైబిల్ లేఖన భాగం తెలియజేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాట సరిగా విననందుకు, దేవుని మాట పట్టించుకోనందుకు, దేవుని నామాన్ని అన్ని జనుల అంటే ఇజ్రాయేలీల మధ్య అవమానపరిచినందుకు దేవుడు మోషేకి వేసినటువంటి శిక్ష, అహరోనుకి వేసినటువంటి శిక్ష మనకి ఇక్కడ కనపడతా ఉంది. అందుకే నేనేం చెప్తానంటే, మనం దేవుని సన్నిధిలో ఇలా ప్రార్థన జరిగినప్పుడు ఇక్కడ భక్తిగా కూర్చోవటమే కాదు, మనం ఇక్కడ నుంచి బయటికి వెళ్ళినప్పుడు కూడా ఎదుటి వాళ్ళతో మాట్లాడే విషయంలో, ఎదుటి వాళ్ళతో నడిచే విషయంలో, వాళ్ళతో ఉండేటువంటి విషయంలో, ప్రతి విషయంలో కూడా మనం దేవుని నామానికి మహిమ కలిగించే మనుషులుగా ఉండాలి. ఈ పొద్దున్నే లేచి ప్రార్థనకి వెళ్తాడు కానీ బయటకు వస్తే అన్ని బూతులే అని అంటారు. అలాంటి మాట తెచ్చుకోకూడదు. దానివల్ల ఏంటంటే దేవుని నామానికి అవమానం అనమాట. అది మనకి అది చాలా డేంజర్. దేవుడు అది ఒప్పుకోడు. నువ్వు మన దేవుని సన్నిధిలో ఎలా ఉన్నావో, దేవుళ్ళు ఉన్నప్పుడు ఎలా భక్తిగా ఉంటున్నావో, దేవుళ్ళు ఉన్నప్పుడు ఎలా ఉంటున్నావో, బయటికి వెళ్ళినప్పుడు కూడా <clears throat> దేవుని నామానికి మహిమ కలిగే విధంగా, దేవుని నామాన్ని పరిశుద్ధపరిచే విధంగా మనం ఉండాలన్నమాట. ఇది ఒకటో మాట, దేవుని నామాన్ని పరిశుద్ధపరచాలి. రెండో మాట ఏంటంటే నీ రాజ్యము వచ్చునుగాక. మీకు ఒక వాక్యాన్ని చూపిస్తా చూడండి, బైబిల్ లేఖన భాగం నుండి లూకా గ్రంథము, లూకా సువార్త 17వ అధ్యాయము 20వ వచనం. లూకా సువార్త 17:20.
దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయనను అడిగినప్పుడు ఆయన, దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే నున్నది గనుక ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని
ఆ ఆ ఆ ఉమ్, ఆ ఆ ఉమ్, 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 ఆ
చెప్ప వీలు పడదని వారికి ఉత్తరమిచ్చెను.
ఆ చాలు.
దేవుని రాజ్యం ఎక్కడో లేదు. చెట్టు మించి కాయలాగా లటక్కన ఊడి కింద పడదు దేవుని రాజ్యం. దేవుని రాజ్యం ఎక్కడ ఉంటదంటే మన మధ్యలోనే ఉంటది దేవుని రాజ్యం.
మన మధ్య.
అక్కడే చెప్తుంది వాక్యం. అక్కడుంది, ఇక్కడుంది, మా సంఘంలో ఉంది, మా ఊర్లో ఉంది, మా చర్చిలో ఉందని చెప్పే మాటలు నమ్మమాకండి. ఎక్కడో లేదు, మన మధ్యనే ఉంది. ఎలా ఉంటది దేవుని రాజ్యం మన మధ్య అంటే చూపిస్తా చూడండి. రోమాపత్రిక 14వ అధ్యాయం 17వ వచనం. రోమాపత్రిక 14వ అధ్యాయం 17వ వచనం. 14:17.
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది.
చాలు. ఏంటంట? నీతియు సమాధానము.
సమాధానం పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది.
దానికి ముందు ఏం మాట అన్నాడు? భోజనం కాదు, నీళ్లు కాదు.
పానము కాదు,
దేవుని రాజ్యం అంటే ఇప్పుడు ఎక్కడన్నా ప్రార్థన జరుగుతుందంటే అక్కడ ఏం భోజనాలు పెడుతున్నారని అడుగుతున్నారు ఈ మధ్య. పలావా చికెనా కాదా? అర్థమైందా? దేవుని రాజ్యం అంటే భోజనాలు కాదు, నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందము.
ఆనందమునై ఉన్నది.
అంటే మనం ఎప్పుడైతే దేవునిలో ఉంటూ నీతిగా ఉంటామో, దేవునిలో ఉంటూ కుటుంబ సభ్యులతో సమాధానంగా ఉంటామో, బంధువులతో సమాధానంగా ఉంటామో, ఫ్రెండ్స్తో సమాధానంగా ఉంటామో, ఇంటి ఎదురుగుండా వాళ్ళతో సమాధానంగా ఉంటామో, అదే దేవుని రాజ్యం. ఇక్కడ దేవుడు చెప్పేది అదే. ప్రత్యక్షంగా ఎక్కడో లేదు, మన మధ్యలోనే ఉంది. నువ్వు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలు గైకొని, దేవుని యందు బాప్తీసం తీసుకొని, దేవుని బిడ్డగా దేవుని కొరకు ప్రార్థన చేస్తూ, దేవుని ఆజ్ఞలు గైకొంటూ, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తూ నీతిగా సమాధానంగా ఎప్పుడైతే ఉంటావో అది నీ ఆత్మయందలి ఆనందంతో కూడినటువంటి విషయం. అదే రాజ్యం. అప్పుడు కొంతమంది నీ దగ్గరకు వచ్చి, ఎవరైనా వచ్చి వెళ్దాంరా ఇల్లు కొద్దిసేపు ఆ నరసమ్మక్క ఇంటికాడ కూర్చుంటే మనశ్శాంతిగా ఉంటది అనే పరిస్థితికి వస్తుంది అనమాట. నువ్వు ఎప్పుడైతే నీతిగా ఉంటావో, నువ్వు ఎప్పుడైతే సమాధానంగా ఉంటావో, దేవుని రాజ్యం నీ ఇంట్లోనే కనపడుతుంది, ఏ గొడవలు లేకుండా. అందుకే ఇక్కడ దేవుడు ఏమంటాడంటే ఎక్కడో కాదు, ఎక్కడో లేదు, ఓ ఆకాశంలో లేదు, శూన్యంలో లేదు, మన మధ్యలోనే దేవుని రాజ్యం ఉంది. మనం జీవించే విధానాన్ని బట్టి, మనం నమ్మేటువంటి విధానాన్ని బట్టి, మనం ఉండేటువంటి విధానాన్ని బట్టి, మనం మాట్లాడేటువంటి విధానాన్ని బట్టి, మనం గైకొనేటువంటి ఆజ్ఞలను బట్టి, ఆజ్ఞ ప్రకారం నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో, ఆజ్ఞ ప్రకారం నువ్వు ఎప్పుడైతే ఉండగలుగుతావో, ఆజ్ఞల ప్రకారం నువ్వు ఎప్పుడైతే నడవగలుగుతావో, దేవుని రాజ్యం నీ ఇంట్లోనే మన మధ్యలోనే ఉంటది. అందుకే ఇక్కడ దేవుడు ఏమంటాడంటే, దేవుని నామం పరిశుద్ధపరచాలంటే ముందు మన దగ్గర నుంచే దేవుని నామాన్ని పరిశుద్ధపరచాలి. నీ ఇంట్లో నుంచే, నీ కుటుంబ సభ్యుల నుంచే, నీ పిల్లల దగ్గర నుంచే, నీ మనవళ్ళ దగ్గర నుంచే, నీ మనవరాళ్ళ దగ్గర నుంచే, మన దగ్గర నుంచే ముందు దేవుని నామం పరిశుద్ధపరచబడాలి. ఎప్పుడైతే దేవుని నామం పరిశుద్ధపరచబడుతుందో దేవుని రాజ్యం ఎక్కడో ఉండదు, నీ ఇంట్లోనే ఉంటది. ఎందుకుంటదో తెలుసా? దేవుని నామాన్ని నువ్వు పరిశుద్ధపరుస్తూ నీతిగా సమాధానంగా ఉంటావు కాబట్టి నువ్వెప్పుడు ఎల్లవేళలా ఆనందంగా ఉంటావు. నేను చూసిన వాళ్ళు కూడా దేవుని బిడ్డలంటే ఆహా ఎలా ఉండాలి కదా అనిపించే రకంగా దేవుడు నిన్ను తీర్చిదిద్దుతాడు. ఆయన స్వరూపంలో చేసుకున్న దేవుడు కదండి.
ఆయన ప్రార్థనలో మనం ఉంటే, మోకరించి ఆయన ప్రార్థన చేయగలిగితే, ఆయన మనకిచ్చినట్టు ఈవులు దేవుడు ఆయన కోసం మనం వాడగలిగితే, నీతిగా ఉండగలిగితే, సమాధానంగా ఉండగలిగితే మనం ఆటోమేటిక్ గా దేవుని బిడ్డలుగా మారిపోతాం. అది ఇక్కడ దేవుడు చెప్పేది. దేవుని నామాన్ని పరిశుద్ధపరచాలన్నా, దేవుని రాజ్యం రావాలన్నా, ఆయన చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరాలి. నిజంగా చెప్పండి, ఆయన చిత్తం పరలోకంలో ఎట్లా ఆయన నేర్చుకుంటాడు, మరి భూమి మీద ఎలా నెరవేరుద్ది? మూడో మాట అదేగా మనం తెలుసుకుంది. ఎలా నెరవేరుద్ది? ఏం నెరవేరుద్ది? పెళ్లి దగ్గర మన చిత్తమే, పుట్టినరోజు దగ్గర మన చిత్తమే, అన్నప్రాసన దగ్గర మన చిత్తమే. పెళ్లి జరుపుకుందాను ముందు బ్రాహ్మణ గారి దగ్గరికి వెళ్తాడు. బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి డేట్ పెట్టుకొని వస్తాడు. డేట్ పెట్టుకొని అయ్యగారి దగ్గరకు వచ్చి అయ్యగారు ఆడు చెప్తాడు 4వ తారీఖు బాగుంటుందండి, ఫిబ్రవరి 4వ తారీఖు అని. ఏడకొచ్చి అయ్యగారి దగ్గర కూర్చుంటే అయ్యగారికి ఏం ఖాళీ ఉండదు ఆయా, ఎందుకంటే ఏం పట్టించుకోడు. ఏమంటాడు అయ్యగారు, ఏంటి ఏంటి వచ్చేవేంటి బాబు ఏంటి చెప్పు అని అంటే, మరి అబ్బాయి పెళ్లి పెట్టుకున్నామండి, మరి డేట్ చెప్తారండి అంటే ఈయన ఏదో డేట్ చెప్తారు. ఎందుకంటే ఈయనకి ఆ మూఢనమ్మకాల మీద ఉండదు కాబట్టి ఏ 16 17 చెప్తే, అట్లా కాదండి 4వ తారీఖు అయితే మా పిల్లలందరికీ ఖాళీ ఉంది, నా చుట్టాలకి ఖాళీ ఉంది, 4వ తారీఖు పెట్టుకో. అసలు ఇక్కడ చిత్తం ఆ దేవుడి చిత్తమే లేదు, ముందు ఈయన చిత్తం నెరవేర్చుకునే వస్తాడు అనమాట. అలా కాదు, దేవుని చిత్తం కూడా మనమే నెరవేర్చాలి. అంటే దేవుని చేతికి మన ప్రతి పనిని అప్పగించాలి. దేవుని చేతికి ఎప్పుడైతే మన ప్రతి పనిని అప్పగిస్తామో దేవుడే నడిపించుకుంటాడు. <clears throat> మామూలుగా నడిపించుకోడు. ఆయన నడిపించుకుంటే ఎలా ఉంటదంటే, బండ నుంచి నీళ్లు తెచ్చిన దేవుడు, సముద్రాన్ని రెండుగా చీల్చిన దేవుడు, 20 లక్షల మంది జనాన్ని ఒక్క మనిషితో నడిపించినటువంటి దేవుడు, అంత శక్తి గల దేవుడు, శూన్యంలో సృష్టిని చేసిన దేవుడు కదా. మన ఉన్నటువంటి బాధలు, మనకున్నటువంటి ఇబ్బందులు, మనకున్నటువంటి ఇరుకులు, మనకున్నటువంటి కష్టాలు దేవుని పాదాల సన్నిధిలో ఎప్పుడైతే పెడతామో, అయ్యా నీ చిత్తం పరలోకంలో నువ్వు ఎలా జరుపుకుంటావో భూలోకంలో నా ఇంట్లో కూడా నువ్వు అలాగే జరుపుకోవయ్యా అని ఆయన చేతికి అప్పచెప్తే నెంబర్ 1 గా జరుపుకుంటాడు ఆయన. కాకపోతే అలా ఆయన చేతికి అప్పగించేటువంటి ఆ భక్తి మనలో ఉండాలి, ఆ పరిపక్వత మనలో ఉండాలి, ఆ త్యాగం మనలో ఉండాలన్నమాట. అలాంటి భక్తిని మనం కొనసాగించాలి. అలాంటి భక్తి కొనసాగించాలంటే అలాంటి భక్తి మనకి ఎప్పుడు వస్తుందో తెలుసా? దేవుని ఆజ్ఞలు కనుక్కుంటూ, నీతిగా ఉంటూ, అందరితో సమాధానంగా ఉంటూ, కోడలైతే అత్తమామలతో సమాధానంగా ఉండాలి, నా కొడుకైతే తల్లిదండ్రులతో సమానంగా ఉండాలి, ఫ్రెండ్స్తో సమానంగా ఉండాలి, ఇంటి ఎదురు వాళ్ళతో, ఇంటి పక్కన వాళ్ళతో అందరితో సమాధానమైనటువంటి మాటలు మాట్లాడుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా దేవుని రాజ్యం మన మధ్యలోనే, దేవుని మాట, దేవుని నామాన్ని కూడా మనం పరిశుద్ధపరిచిన వాళ్ళం అవుతాం అనమాట. మోషే దేవుని నామాన్ని పరిశుద్ధపరచక పిస్గా కొండ మీద చనిపోయాడు. దేవుడు అదే తెలియజేస్తున్నాడు ఆయన జీవిత చరిత్ర నుంచి. అంతేకాదు, మనం దేవుని నామాన్ని పరిశుద్ధపరచాలంటే మన దగ్గర నుంచే మొదలవ్వాలి, మన కుటుంబం నుంచే మొదలవ్వాలి, మన మధ్యలో నుంచే మొదలవ్వాలనేది దేవుని చిత్తం. ఇక్కడ మనం 3 విషయాలు తెలుసుకున్నాం. దేవుని నామం పరిశుద్ధపరచాలి, దేవుని రాజ్యము రావాలి, ఆయన చిత్తం పరలోకంలో నెరవేరినట్లు భూమి యందు నెరవేరాలి. అలా నెరవేరాలంటే మనం దేవుని ఆజ్ఞలు గైకొంటూ, దేవుని నామానికి అవమానం లేకుండా నీతిగా సమాధానంగా బతకాలని, అలాంటి జీవితం మనందరికీ దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇవ్వాలని, కొత్తగా పుట్టినరోజు చేసుకున్న ఈ బిడ్డను కూడా దేవుడు దీవించాలని, దేవుని భక్తులను ఇంకా ఎదగాలని దేవుణ్ణి కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.